హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కర్నూలు జిల్లాకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అంటే ఇప్పటి వరకు, అంటే నిన్న అనగా జనవరి 24వ తేదీ వరకు జరిగిన ఈ యొక్క ఈవెంట్ సమాచారం అనేది క్లియర్గా ఏ రోజు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, టోటల్గా ఎంతమంది అభ్యర్థులకు 14 రోజులకు కానీ ఎంతమంది అర్హత సాధించారు అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూసినట్లయితే టోటల్గా చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా మీకు ఒక టేబుల్ రూపంలో క్రియేట్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చూసినట్లయితే మనకు క్లియర్గా ఉంది. ఈవెంట్ డేట్ ఇచ్చాను. అదేవిధంగా ఒక కర్నూలు జిల్లాకు సంబంధించి 14 రోజుల రిపోర్ట్ అని క్లియర్గా ఇచ్చాను. ఈవెంట్ డేట్ ఇచ్చాను, క్వాలిఫై ఏ తేదీన ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది క్లియర్గా ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసినట్లయితే మనం క్లియర్గా ఓకే ఫ్రెండ్స్, చూడండి, డిసెంబర్ 30వ తేదీన 190 మంది క్వాలిఫై అయ్యారు. డిసెంబర్ 31న 197 మంది క్వాలిఫై అయ్యారు. జనవరి 2వ తేదీన 204 మంది క్వాలిఫై అయ్యారు. అదే జనవరి 3వ తేదీన 148 మంది, జనవరి 4వ తేదీన 173 మంది, 5వ తేదీ వచ్చేసి సండే అండి, ఓకేనా, జరగలేదు ఆ రోజు ఈవెంట్స్. 6వ తేదీన వచ్చేసి 241 మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా జనవరి 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఎటువంటి ఈవెంట్స్ జరగలేదు కర్నూలులో. ఓకేనా? మరి 16వ తేదీన 229 మంది క్వాలిఫై అయ్యారు. 17వ తేదీన 243 మంది, 18వ తేదీన 246 మంది, 20వ తేదీన 248 మంది, 21వ తేదీన 267 మంది, 22వ తేదీన 286 మంది, 23వ తేదీన 280 మంది, 24వ తేదీ అంటే నిన్న 310 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ టోటల్గా 14 రోజుల రిపోర్ట్. డిసెంబర్ 30 నుంచి యొక్క నిన్న జనవరి 4వ తేదీ 24వ తేదీ వరకు జరిగిన ఈవెంట్స్, ఈ రోజుకి ఎంతమంది క్వాలిఫై అయ్యారు క్లియర్గా అప్డేట్ అనేది ఇది ఫ్రెండ్స్. 14 రోజులకు సంబంధించి కర్నూలు జిల్లాకు సంబంధించి. ఓకేనా? ఇప్పుడు టోటల్గా 14 రోజుల్లో హాజరు కావాల్సిన అభ్యర్థులైతే టోటల్గా చూస్తే 8,678 మంది అభ్యర్థులకు గాను హాజరు కావాల్సిన అభ్యర్థుల సంఖ్య 8,678 మందికి గాను టోటల్గా క్వాలిఫై అయిన అభ్యర్థులు అర్హత సాధించింది తుది రాత పరీక్షకు 3,262 మంది అభ్యర్థులైతే అర్హత సాధించడం జరిగింది తుది రాత పరీక్షకు అనమాట. ఇంకా ఈవెంట్స్ అనేవి కొనసాగుతున్నాయి. ఆ యొక్క పూర్తిగా అయిపోయిన తర్వాత కూడా క్లియర్గా ఆ యొక్క డేటా కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా ఇప్పటి వరకు కర్నూలు జిల్లాలో ఇంతమంది క్వాలిఫై అయితే అవడం జరిగింది, 3,262 మంది అభ్యర్థులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.